మిధునను అరెస్టు చేస్తున్న పోలీసులకు తను నా భార్య అని నిజం చెప్పిన దేవా. ఇంతకు ఏం జరిగింది? అసలు మిథునను అరెస్టు చేయడానికి పోలీసులు రావడమేంటి? దేవా తన భార్య అంటూ నిజాన్ని బయట పెట్టాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే దేవా తనకు పూర్తిగా స్పృహ వచ్చి చుట్టూ చూసేసరికి ఎక్కడికెందుకు తీసుకొచ్చావు మిథున, ఎక్కడకు తీసుకురావడం వల్ల నీకు చాలా రిస్క్ కదా అని చెప్పనేసరికి, రిస్కే, నీకు ప్రమాదం అని తెలిసి ఏం చేయాలో అర్థం కాలేదు. నువ్వు మ నువ్వు స్పృహలో లేని సమయంలో నీ ప్రాణాలు తీయడానికి కూడా వచ్చారు. నిన్ను వాళ్ళ నుంచి కాపాడి అక్కడ ఉంచడం అంత మంచిది కాదని, నీకు సేఫ్ అయిన ప్లేసు ఇదే కాబట్టి, జడ్జి గారింట్లో ఉన్నావని తెలిసినా ఇక్కడికి వచ్చే సాహసం చేయలేరు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చాను అంటూ మిథున చెప్తుంది. అయినా నన్ను ఇక్కడ ఉంచడానికి మీ నా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నావరా అని చెప్పాను. కానీ ఏంటి దేవా ఈ టైంలో కూడా జోక్ చేస్తున్నావా? నిన్ను ఇంటి దగ్గరికి రావడానికే ఒప్పుకొని మనుషులు ఇంట్లో ఉంచుతాము అంటే ఒప్పుకుంటారా? అది ఇప్పుడు రిషి ఇంట్లో ఉన్న సమయంలో వాళ్ళకి తెలిస్తే రానివ్వరనే వాళ్ళకి తెలియకుండానే నేను వచ్చాను అని చెప్పి ఇంకా దేవ దేవానికి దేవాతో కాస్త మిథున చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా దేవా అయితే అంటే రిస్క్ చేసావా నా కోసం అని చెప్పాను, కానీ నీ ప్రాణాలు కాపాడడం కోసం ఏదైనా చేయాలనిపించింది అని చెప్పనేసరికి నువ్వు పడుకో, నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను అనగానే ఎలా తీసుకొస్తావు, రూమ్లో నేను ఉన్నానన్న విషయం తెలియదు కదా వాళ్ళకి, మరి నా కోసం నువ్వు టిఫిన్ ఎలా తీసుకొస్తావు అని చెప్పాను. కానీ నేనే ఏదో ఒకటి చేసి తీసుకొస్తాను అంటూ ఇంకా దేవా కాస్త అంటాడు, సారీ మిథున కాస్త అని కిందకు వస్తుంది. కిందకు వచ్చేసరికి కిందన అప్పటికే రిషి మిథున రాలేదు మిథున రాలేదు అంటూ తెగ పరితపించిపోతాడు. ఏ బావా మా అక్క టిఫిన్కి రాకపోతే నువ్వు టిఫిన్ చెయ్యవా ఏంటి అన్నట్టు అలంకృత కాస్త ఏడిపిస్తూ ఉంటుంది. ఈలోపు మిథున రానే వస్తుంది. రామ మిథున నీకోసమే ఎదురు చూస్తున్నారు, కూర్చో టిఫిన్ చేద్దు గాని అని చెప్పాను. కానీ లేదమ్మా నేను గదిలో చేస్తాను అని చెప్పనేసరికి అదేంటమ్మా అందరూ నీకోసం ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటే నువ్వు గదిలో చేయడం ఏంటి అని చెప్పనేసరికి ఏం పర్వాలేదులే అత్తయ్య, మిథున గదిలో చేస్తేనే కంఫర్ట్గా ఫీల్ అవుతుంది కదా, గదిలోకి తీసుకువెళ్ళనివ్వండి అని చెప్పనేసరికి ఒక ప్లేట్ తీసుకుని ఇద్దరికి సరిపడా టిఫిను ఆపిలు అన్నీ కూడా పెట్టుకుని మిథున కాస్త పట్టుకెళ్ళబోయేసరికి ఏంటి మిథున నువ్వు ఇంత టిఫిన్ తింటావా, ఒక మనిషికి సరిపోయేదా ఇద్దరు మనుషులకి సరిపోయేదా ఈ టిఫిను అని చెప్పనేసరికి నాకే అని చెప్పా. ఏ నేను ఇంత తినకూడదా అని చెప్పాను కానీ ఎందుకు తినకూడదు, నీకెంత కావాలితే అంత తిను మిథున, నిన్నెవరు ఆంక్షలు పెట్టేది, ఏంటక్క అలా అంటావు అని చెప్పనేసరికి మిథున కాస్త తీసుకొస్తుంది. ఇడ్లీలు గారెలు తీసుకొచ్చి తిను అని చెప్పి దేవా చేతిలో పెట్టేసరికి దేవా తినలేని పరిస్థితిలో ఉంటాడు. సరే నేను తినిపిస్తాను అని చెప్పి మిథున కాస్త తినిపిస్తుంది. ఇంకిక్కడ దేవా కనిపించట్లేదని తెగ ఏడుస్తూ ఉంటారు. దేవా నిజంగానే భానుతో పెళ్లి ఇష్టం లేక ఎక్కడికో వెళ్ళిపోయాడని సూర్యకాంతం కాస్త అనేసరికి ఏం మాట్లాడుతున్నావు సూర్యకాంతం అని చెప్పాను కానీ అవును అత్తయ్య, దేవాకు భానుని పెళ్లి చేసుకోవడం ముందు నుంచి ఇష్టం లేదు. ఇష్టం లేకపోయినా మామయ్య గారే బలవంతంగా భానుకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. ఇంకా ఇక్కడ ఉంటే ఏదో రకంగా బలవంతంగా అయినా సరే ఎంగేజ్మెంట్ చేసిన వాళ్ళు పెళ్లి చేసేస్తారు కదని ఆ మిథున మేడంని మర్చిపోలేకే దేవా ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పాను. కానీ బుద్ధి లేకుండా మాట్లాడకు సూర్యకాంతం అని చెప్పనేసరికి తను అన్న దాంట్లో తప్పేముంది వదినా అంటూ ఇంకా ఈలోపు భాను భాను వాళ్ళమ్మ ఇద్దరు కూడా వస్తారు. రాజా నన్ను ముందు నుంచి మోసం చేస్తూనే ఉన్నాడు, నన్ను ప్రేమిస్తున్నాను అని ఒక్క ఎప్పుడూ చెప్పలేదు, పెళ్లి చేసుకుంటాడు కదా అనుకునే లోపే ఆ మిథున మేడం మెళ్ళో తాళి కట్టి తీసుకొచ్చాడు. ఇప్పుడేమో పెళ్లి చేసుకుంటాడు కదా అనుకునే ఎంగేజ్మెంట్ కూడా జరిగిన తర్వాత కనిపించకుండా వెళ్ళిపోయాడు అనేసరికి ఇదంతా చూస్తుంటే ఎవరో ఏదో కావాలని చేశారని అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఎవరేం చేస్తారు అనగానే ఆ హరివర్ధన్ గారే దేవాను ఏదో చేసుంటారు, దేవా ఉంటే తన కూతురి పెళ్లి ఆగిపోతుంది అన్న ఉద్దేశంతో హరివర్ధన్ గారే చేసుంటారు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం మామయ్య, ప్లీజ్ మామయ్య అని చెప్పనేసరికి ఆయన అలాంటి పనులు చేసే మనిషి కాదు, ఆయన మీద ఎలా కంప్లైంట్ ఇస్తాము అనగానే లేదు మామయ్య ప్లీజ్ మామయ్య, ఆయన నిజంగా ఏమో చేసే ఉండొచ్చు కదా, కంప్లైంట్ ఇద్దాం మామయ్య అని చెప్పి ఇంకా భాను వాళ్ళు ఒత్తిడి చేయడంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. అందులోనూ అక్కడ ఉన్నది సత్యమూర్తి. సత్యమూర్తి అంటే ఆ ఇన్స్పెక్టర్కి బాగా ఇష్టం, ఎందుకంటే సత్యమూర్తి దగ్గరే ఆ ఇన్స్పెక్టర్ చదువుకున్నాడు. సో ఆ గౌరవం ఉంది సత్యమూర్తి ఆ ఇన్స్పెక్టర్కి. అందుకని దేవా కనిపించట్లేదు అనగానే సర్చ్ వారెంట్ తీసుకుని వీళ్ళింటికి బయలుదేరతాడు. వీళ్ళింటికి బయలుదేరేసరికి ఏంటి ఇన్స్పెక్టర్ ఎలా వచ్చారు అనగానే మీ మీద సర్చ్ వారెంట్ వచ్చింది సార్ అని చెప్పనేసరికి మా మీద సర్చ్ వారెంట ఎవరిచ్చారు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అనగానే దేవా రెండు రోజుల నుంచి కనిపించట్లేదంట, అందుకోసమని వాళ్ళ నాన్నగారు దేవాని మీరే ఏదో చేసుంటారని కంప్లైంట్ ఇచ్చాడు, అందుకనే మీ ఇల్లును వెతకాలి, మీరే దేవాని దాచిపెట్టారేమో అని అనుమానం అని చెప్పనేసరికి ఇంకా త్రిపురకు ఆల్రెడీ అనుమానం వచ్చింది కదా, సో అందుకని త్రిపుర వెతుక్కుంటే వెతుక్కోండి, ఆ రౌడీ వాడిని మా ఇంట్లో ఎందుకు పెట్టుకుంటాము, ఇది జడ్జి గారి ఇల్లు, జడ్జి గారింట్లో రౌడీ వాడిని పెడతామా ఏంటి, అన్ని గదులు వెతుక్కోండి అనేసరికి ఇక్కడ దేవా లేడు అంటూ మిథున చెప్పలే చెప్తుందా అంటే చెప్పలేని పరిస్థితిలో ఉంటుంది మిథున అయితే. చెప్పలేని పరిస్థితిలోనే ఇంకా ఏం చేయాలో అర్థం కాక అనేసరికి ఇంకా ఇన్స్పెక్టర్ అన్ని గదులు వెతికేస్తాడు. అన్ని గదులు వెతికేసేసరికి చివరికి మిథున గదిలోకి రావడంతో మిథున కంగారు కంగారుగా మిథున గదిలోకి వస్తుంది. మిథున గదిలోకి రావడంతో మిథున మంచం పక్కన చిన్నగా పెట్టి అక్కడ కదా పడుకోబెట్టింది దేవాని. సో అక్కడికి నడుచుకుంటూ అడుగులు అడుగు వేసుకుంటూ ఇన్స్పెక్టర్ వెళ్తూ ఉంటాడు. వెనకాలే మిథున కాస్త నిలబడి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు దేవాని ఇక్కడ చూసేస్తాడు ఇన్స్పెక్టర్ అనుకునేసరికి దేవా కాస్త అక్కడ పడుకుని ఉంటాడు. ఒక్కసారిగా దేవాని చూసి ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతాడు. సార్ సార్ ప్లీజ్ సార్ చెప్పొద్దు సార్ అనగాని, ఏంటి మేడం ఏంటి, దేవాని మీ ఇంట్లోనే దాచిపెట్టుకున్నారా, నా డ్యూటీ నన్ను చెయ్యనివ్వండి అంటూ కానిస్టేబుల్స్ దేవా ఇక్కడే ఉన్నాడు, దేవాని కిందకు తీసుకురండి అని చెప్పనేసరికి కానిస్టేబుల్స్ ఇద్దరు వస్తారు. వచ్చి దేవాని సపోర్ట్తో కింద వరకు తీసుకొస్తారు. ఏంటి దేవా ఇంట్లోనే ఉన్నాడా అని చెప్పనగానే మిథున మేడం రూమ్లోనే ఉన్నారు సార్ అని చెప్పనేసరికి, ఏంటి మేడం అంటే దేవాని మీరే ఎత్తుకొచ్చారా, మీరే కిడ్నాప్ చేసి ఇక్కడ దాచిపెట్టారా, ఆ కుటుంబం వాళ్ళు దేవా కనిపించట్లేదని ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటే మీరు తీసుకొచ్చి ఇంట్లో దాచిపెట్టారా, నాకు తెలిసి మీ ఇంట్లో వాళ్ళెవరికీ విషయం తెలియదనుకుంటా, లేదంటే జడ్జి గారు ఒప్పుకునే మనిషి కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే, ఏంటి మిథున దేవా ఇంట్లోనే ఉన్నాడా, నాకు అప్పుడే అనుమానం కలిగింది, ఎప్పుడూ లేనిది మిథున గదిలో కూర్చుని టిఫిన్ చేస్తాను అని చెప్పడమేంటో, ఒకరు తినవలసిన టిఫిన్ ఇద్దరు మనుషులకి మిథున తీసుకువెళ్ళడమేంటో, ఎప్పుడూ మిథున చాలా లైట్గా టిఫిన్ చేస్తుంది కానీ అంత టిఫిన్ చెయ్యే చేయదు. కానీ మిథున అంత టిఫిన్ పట్టుకెళ్ళినప్పుడే అది ఇద్దరికని దేవా ఇంట్లోనే ఉండుంటాడు, ఎవరో ఉన్నారు అని నాకు అనుమానం కలిగింది. అది దేవాని అని నేను అనుకోలేదు. ఇంత మోసం చేసావా ఏంటి మిథున, ఏంటిదంతా, ఇంట్లో వాళ్ళ కళ్ళు కప్పి దేవాని ఇంట్లోకి తీసుకురావడం ఏంటి అనగానే, నువ్వు ఉండక్క, అసలు దేవాని ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చావు మిథున, దేవాకేదైనా ప్రమాదం అంటే నాకు చెప్పాలి కదా, వాడు నా ఫ్రెండ్ కదా, ఏదో నీకేదో బాగా క్లోజ్ అన్నట్టు తీసుకెళ్ళి నీ గదిలో పడుకోబెట్టుకోవడం ఏంటి, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, దేవాకు నీకు మధ్య సంబంధం ఏంటి, మీ ఇద్దరికీ ఉన్న రిలేషన్ ఏంటి అని చెప్పాను. కానీ ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకోండి, మేము మిథున మేడంను అరెస్ట్ చేస్తున్నాము, ఎందుకంటే దేవాన్ని కిడ్నాప్ చేసిన కేసులో తన్నే ముద్దాయిగా తీసుకుంటున్నాము, ఈ ఇంటి మీద సర్చ్ వారెంట్ ఉంది, ఈ ఇంటి మీద సర్చ్ వారెంట్ ఉండడం వల్లే ఇల్లంతా వెతికితే మిథున మేడం రూమ్లో దొరికాడు కాబట్టి మిథున మీదకే కేసు వస్తుంది, తననే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలి అని చెప్పి అనేసరికి, నా కూతుర్ని అరెస్ట్ చేయడానికి వీల్లేదు, నా కూతురు ఏ తప్పు చేయలేదు అనగానే, ఏంటి జడ్జి హరివర్ధన్ గారు కళ్ళ ముందు మీకు అమ్మాయి గదిలోనే కదా దేవా కనిపించాడు. మరి దేవా కనిపిస్తే మీరెందుకు మీ కూతురు తప్పు చేయలేదు అంటూ మాట్లాడుతున్నారు? నా కూతురేమీ చేసుండదు, వాడంతట వాడే ఆ గదిలోకి వచ్చుంటాడు అనగానే, బాగుంది సార్, ఒక మనిషికి తెలియకుండా వాళ్ళ గదిలో పక్కన బెడ్ వేసుకుని పడుకునేంత వరకు మీ అమ్మాయి చూడలేదంటారు, మీ అమ్మాయికి ఏమీ తెలియదంటారు, ఆ మాట మీ అమ్మాయిని చెప్పమనండి అని చెప్పనేసరికి, అమ్మ మిథున చెప్పమ్మా, నీకు అసలు దేవా నీ గదిలో ఉన్నట్టు తెలియదని చెప్పమ్మా, నువ్వు నీకు అసలు ఇప్పటి వరకు నువ్వు చూడలేదని చెప్పమ్మా అని చెప్పాను. కానీ అలా ఎలా చెప్తాను నాన్న, మీరు నాకు ఎప్పుడూ నిజమే చెప్పమని చెప్పారు, మరి ఇప్పుడు మీరు మీకు మీరే అబద్ధం చెప్పమని చెప్తారేంటి? మీరే నన్ను అబద్ధం చెప్పు పర్వాలేదు అంటారేంటి అని చెప్పనేసరికి, అది కాదమ్మా, దేవా లోపలికి వచ్చిన విషయం నీకు తెలుసా అని చెప్పాను. కానీ తెలుసు నాన్న అని చెప్పనేసరికి, తెలుసా దేవాని నువ్వెందుకు తీసుకొచ్చావు మిథున, దేవాకు నీకు ఉన్న రిలేషన్ ఏంటి అని చెప్పనేసరికి, అదంతా తర్వాత చూసుకోండి అని చెప్తున్నాం కదా, ముందు మిథునను అరెస్ట్ చెయ్యాలి అని చెప్పనేసరికి, మిథునని ఎందుకు అరెస్ట్ చేస్తారు ఇన్స్పెక్టర్ అంటూ ఇంకా దేవా అడుగుతాడు. ఎందుకు అరెస్ట్ చేయడం ఏంటి దేవా, నిన్ను తీసుకొచ్చి ఇక్కడ దాచిపెట్టినందుకు అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేయకపోతే ఏం చేయాలి అని చెప్పనేసరికి, నన్ను ఇక్కడికి తీసుకొచ్చి దాచిపెట్టడం ఏంటి, నేను నా భార్య గదిలో ఉండడం తప్ప ఏంటి, భార్యాభర్తలిద్దరూ ఒక గదిలో ఉండడం తప్పు కాదే అని చెప్పనేసరికి, మీరిద్దరూ భార్యాభర్తలా అని చెప్పి రిషి షాక్ అవుతాడు. అవును దేవ్, మిథున నేను భార్యాభర్తలం, నా భార్య నేను ప్రమాదంలో ఉన్నాను అని చెప్పి ఎవరికైనా చెప్తే ప్రమాదం జరుగుతుందేమోనని నన్ను కాపాడి ఇంటికి తీసుకొచ్చింది. మిథున మెడలో తాళి కట్టింది నేనే. ఇన్ని రోజులు మిథున మెడలో ఎవరో తాళి కట్టారు అని నువ్వు అనుకుంటున్నావు కదా రిషి, మిథున మెడలో తాళి కట్టింది నేనేనన్న విషయం నీకు తెలియదు కదా, ఇప్పుడు చెప్తున్నాను, మిథున మెడలో తాళి కట్టింది నేనే. ఇన్ని రోజులు హరివర్ధన్ గారు మీ గురించి ఆలోచించి మీకిచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో నా మనసులో మిథున మీద ఉన్న కొండంత ప్రేమను ఇన్ని రోజులు చెప్పకుండా నాలో నేనే దాచుకుని మదన పడ్డాను. ఇప్పుడు చెప్తున్నాను, మిథునంటే నాకు ప్రాణం, మిథునను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, మిథునను నేను వదులుకోలేను, ఎన్ని జన్మలెత్తినా మిథునను నేను వదులుకోను అని చెప్పి ఇంకా దేవ కాస్త మిథునను గట్టిగా హత్తుకుంటాడు. ఒక్కసారిగా మిథున షాక్ అవుతుంది. దేవా నన్ను ఇంతెలా ప్రేమించాడా, ఇంతెలా ప్రేమించిన వ్యక్తి నాకు చెప్పకుండా నాన్న గురించి ఆలోచించాడా అని చెప్పి ఇంకా మిథునైతే వెంటనే దేవాని హత్తుకుంటుంది. విన్నారు కదా ఇన్స్పెక్టర్, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అన్నప్పుడు తనను ఇక్కడ దాచిపెట్టలేదు అని క్లియర్గా తెలుస్తుంది కదా, దేవాని చెప్తున్నాడు కదా, అదే విషయం మా ఇంటికి వెళ్ళి చెప్పండి అంటూ ఇంకా రిషి చెప్పేసరికి అక్కడి నుంచి కాస్త పోలీసులు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి సత్యమూర్తి వాళ్ళకి విషయం అంతా చెప్తాడు. అక్కడికి వెళ్తే మీ అబ్బాయి ఉన్నాడండి, కానీ నా భార్య ఇంటికి నేను వెళ్ళడంలో తప్పు లేదు కదా అంటూ మీ అబ్బాయే నాతో చెప్పాడండి. ఇంకా మేమేం చేయగలం, మా చేతుల్లో ఏమీ లేదు సార్, మేమేమీ చేయలేము అంటూ చెప్పేసేసరికి ఏంటి నా భార్య అని అక్కడ అందరి ముందు అన్నాడా నా కొడుకు అని చెప్పాను. కానీ అవునమ్మా అందరి ముందు చెప్పాడు అనేసరికి ఏంటండి ఇది, ఇక్కడ భాను ఏమో దేవాని పెళ్లి చేసుకోకపోతే చనిపోతాను అంటుంది, అక్కడేమో దేవా తన మనసులో ఉన్న ప్రేమను మిథునకి చెప్పేసినట్టున్నాడు, అందుకే అక్కడ రిషి ఉన్నాడు అన్న విషయాన్ని కూడా గో మర్చిపోయి ధైర్యంగా తన ప్రేమను చెప్పినట్టున్నాడు దేవా. ఇప్పుడు మనం ఏమీ చేయలేము, భానుకి మీ దేవాకు పెళ్లి జరగడం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అవ్వదండి. ఇప్పుడు మనం ఏం చేయాలో ఎటు తేల్చుకోవాలో అర్థం కాని పరిస్థితిలో చిక్కుముడిగా ఉండిపోయింది అని చెప్పనేసరికి అసలు దేవా ఎలా ఎందుకు చేస్తున్నాడు అనగానే దేవా ఏం తప్పు చేశాడు అత్తయ్య, తప్పు చేసింది మీరు, మీరు తప్పు చేశారు. దేవా ముందు నుంచి మిథునను ప్రేమిస్తున్నాడు ప్రేమిస్తున్నాడు అని నేను చెప్తూనే ఉన్నాను, మొత్తుకుంటూనే ఉన్నాను. అయినా సరే మీరు మా మాట వినిపించుకోకుండా దేవాకు భానుకు ఎంగేజ్మెంట్ చేయడానికి అంతా సిద్ధం చేశారు. భానుకి మాట కూడా ఇచ్చారు. ఇంకా నేను ఏం చెప్పాలి? దేవా మిథునను మర్చిపోలేక నరకయాతన అనుభవిస్తున్నాడు మావయ్య. అలాగని భానుని పెళ్లి చేసుకుని వాడు సంతోషంగా ఉంటాడని ఎలా అనుకున్నారు? దేవా మనసులో ఇప్పటికీ ఎప్పటికీ కూడా మిథున మాత్రమే ఉంటుంది. అది విషయం మీరు మర్చిపోతున్నారు. మిథునను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు దేవా. మరి అలాంటి దేవా ఎందుకు మిథునను వదులుకుంటాడు? ఆ విషయం మీకు అర్థం కావట్లేదు, మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదమ్మా మీ అలా ప్రమోదిని, మరి దేవా భానుని పెళ్లి చేసుకుంటానని ఎందుకు చెప్పాడు అనగానే ఏదో ఆవేశంలో మిథున తనను మర్చిపోతుంది కదా అని చెప్పుంటాడు. దాన్ని పట్టుకుని మీ దే ఇంటికి వచ్చింది భాను. అప్పుడైనా సరే దేవా చెప్పాడు కదా, భాను ఏడ్చుకుంటూ వెళ్ళిపోతే అక్కడితో అయిపోయేది కదా, భాను ఇక్కడ ఏదో రాద్ధాంతం చేసిందని మీరు మాటిచ్చేశారు. అసలు మిథున మెడలో తాళి కట్టాడు మావయ్య. మిథున మళ్ళీ ఇప్పుడు దేవా భానుని పెళ్లి చేసుకుంటే అది రెండో పెళ్ళి అవుతుంది, కానీ మొదటి పెళ్లి ఎలా అవుతుంది? మిథునకు విడాకులు ఇవ్వకుండా భానుని పెళ్లి చేసుకుంటే అది చట్టరీత్యా నేరం అవుతుంది. బా మిథున వెళ్ళి కేసు పెడితే భాను పెళ్లి చెల్లదు. అప్పుడు ఏం చేస్తారు? ఇన్ని లిటికేషన్స్ ఉన్నాయి, అయినా మీరు ఆలోచించి చేస్తారు అనుకున్నాను కానీ.
ఎలా చేస్తారని అస్సలు అనుకోలేదు మామయ్య అని చెప్పాను. కానీ ఏం చేయమంటావమ్మా, మిథునను అత్తవారింటికి పంపించమంటే ససేమీరా కాదని మా కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు వాళ్ళ నాన్న జడ్జి గారైతే. ఇంకేం చేయాలి, ఇంకా మిథున మన ఇంటికి రాదని ఆశలు వదిలేసుకున్నాము. కానీ వీడు మిథునని ఇంత ప్రేమగా ప్రేమిస్తున్నాడని, ఇంతలా మర్చిపోలేని స్థితిలో ఉన్నాడని మాకు తెలియనే తెలీదు అనగానే దేవా బాధను చూస్తే తెలుస్తుంది మామయ్య, దేవా అంత బాధను పెట్టుకున్నాడు. కేవలం ఆ జడ్జి గారికి ఇచ్చిన మాట కోసమే మిథునను వెళ్ళిపోమని చెప్పాడే తప్ప దేవాకు మిథునను వదులుకునే ఉద్దేశం లేదు. మిథునను చూడకుండా ఉండాలన్న ఆలోచన కూడా లేదు. మిథున కనిపించిన ప్రతిసారి పోతుంది అనుకున్న ప్రాణం తిరిగి వస్తుంది దేవాకు. మరి అలాంటి తప్పుడు దేవా మిథునని ఎందుకు వదులుకుంటాడు? ఇప్పుడు అవకాశం వచ్చినట్టుంది, అందుకనే తన మనసులోని ప్రేమను మిథునకు చెప్పేశాడు అని చెప్పి ఇక్కడ ప్రమోదిని చెప్పేసేసరికి ఇంకా భాను ఆ మాటలు విని ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉక్కిరి బిక్కిరై ఏడుస్తూ ఉంటుంది. ఇంకిక్కడ రిషి అయితే మిథునను నిలదీస్తాడు, ఇటు దేవాని కూడా నిలదీస్తాడు. నీ మెడలో తాళి కట్టింది ఎవరు ఎవరు అని అన్నిసార్లు అడిగాను కదా మిథున, అప్పుడైనా నా మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం నాకెందుకు చెప్పలేదు మిథున? వాడు నా స్నేహితుడు మిథున, ఆ విషయం నీకు తెలుసు కూడా. నిన్ను పెళ్లి చూపులు చూడడానికి వచ్చినప్పుడు కూడా వాడిని నేను తీసుకొచ్చాను. మరి వాడు నా స్నేహితుడైనప్పుడు, నువ్వు వాడి భార్యవైనప్పుడు స్నేహితుడు భార్య నాకు ఏమవుతుంది వదిన, ఏమవుతుంది మిథున? అసలు నువ్వు కొంచెమైనా ఆలోచించావా? నువ్వు నాకు నిజం చెప్పి తీరాలి కదా. నీ స్నేహితుడు భార్యనే నేను నా మెడలో తాళి కట్టింది దేవాని అని చెప్పాలి కదా. నువ్వు బలవంతంగా కట్టారా ఇష్టపూర్వకంగా కట్టారా అనేది కాదు, నువ్వు ఆ తాళికి విలువనిచ్చావా లేదా? తాళి విలువ తాళికి విలువనివ్వడం వల్లే కదా తాళి మీద ఇష్టంతో ఉన్నావు. ప్రతి క్షణం తాళిని ఎంతో గొప్పగా అనుకునే కదా పుట్టింటిని, ఇంత ఆస్తిని, అంతస్తుని అన్నింటినీ వదులుకుని దేవా కోసం ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో అష్ట కష్టాలు పడ్డావు. మరి అంత ప్రేమించిన దానివి మరి దేవాని ఎలా వదిలేసుకుందామనుకున్నావు? దేవా లేకుండా ఎలా ఉందామనుకున్నావు? ప్రతి క్షణం నాతో ఉండడానికి ఇబ్బంది పడుతూ, నాతో ఉండలేక, ప్రతి క్షణం దేవాన్ని మర్చిపోలేక ఎంత బాధపడుంటావు, ఎంత నరకం అనుభవించావు. నాకంతా అర్థమవుతుంది మిథున, కానీ నువ్వే అర్థం చేసుకోలేకపోయావు. ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా అర్థం చేసుకోలేకపోయావు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, అది కాదండి, అది కాదు రిషి అని చెప్పాను. కానీ వద్దురా, నువ్వు నన్ను మోసం చేసావురా, నా ప్రాణ స్నేహితుడు కదా అని నేను నిన్ను నమ్మాను, కానీ నువ్వు నన్ను నమ్మలేదురా, నాకు అబద్ధం చెప్పావురా అని చెప్పనేసరికి, అది కాదురా, నిన్ను మోసం చేయాలని కాదు, నీకు అబద్ధం చెప్పాలని అంతకన్నా కాదు, కానీ నేను మిథునను ప్రేమించానంటే మిథున నాతో కంటే నీతో ఉంటేనే సంతోషంగా ఉంటుంది అని నేను నమ్మాను. అందుకే మిథున నా భార్య అన్న విషయం నీకు చెప్పలేదు. కానీ నువ్వు ఇలా అర్థం చేసుకుంటావని, తప్పుగా అర్థం చేసుకున్నావు అన్న ఉద్దేశానికి వస్తావని అనుకోలేదురా అని చెప్పాను. కానీ ఏమనుకోలేదురా, ఆ మిథునేమో నిన్ను ఇష్టపడుతుంది, నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టి నీకు సేవలు చేస్తుంది. ఆ విషయం పోలీసులు ఇంటికొస్తేనే కానీ మాకు తెలియలేదు. నీకోసం ఎప్పుడూ హాల్లోనే కూర్చుని తినే మిథున నీకోసం బెడ్రూమ్ వరకు వచ్చి నీకోసం రిస్క్ చేసి వాళ్ళ నాన్నను కూడా కాదని నిన్ను ఇంటి వరకు తీసుకొచ్చిన మిథున, ఇంతలా చేసిన మిథున నిన్ను వదులుకుంటుందా? రేపన్న రోజున నన్ను పెళ్లి చేసుకున్న మిథున సంతోషంగా ఉంటుందా? అస్సలు ఉండదు. మరి అంతలా ఉన్న మిథునను నేను ఎలా పెళ్లి చేసుకుంటానురా? పెళ్లి చేసుకుని ఎలా సంతోషంగా ఉంటాను? నాకు ఇప్పుడు అంతా క్లియర్గా అర్థమవుతుందిరా. మిథున నాతో నటించింది, నాతో జీవించాలని అనుకోలేదు. ప్రతి క్షణం తను నటిస్తూనే ఉంది, ప్రతి క్షణం తను బాధపడుతూనే ఉంది. ఏదో రకంగా ఎన్నో రకాలుగా తను నరకయాతన అనుభవించే ఉంటుంది. ఇష్టమైన వ్యక్తి తనని దూరం పెట్టడం, ఇష్టం లేని వ్యక్తి తనకు దగ్గరగా రావడం చూసి ఏ ఆడపిల్లైనా ఎంతో క్షోభను అనుభవించే ఉంటుందిరా. అదే పరిస్థితి మిథునకు కూడా వచ్చింది. తన బాధను ఎవరూ అర్థం చేసుకోరు, మనసు విప్పి మాట్లాడే పరిస్థితి తనకు ఎవరూ కల్పించరు. ఎంతో ప్రేమించినా, ఎంతో ప్రాణంగా చూసుకున్న తన తండ్రే మిథున అభిప్రాయాన్ని ప తను గౌరవించలేకపోయాడు. మిథున ప్రేమించిన వ్యక్తితోనే మిథున జీవితం ఉంది అన్న విషయం ఆయన గుర్తించలేక ఆ విషయం చెప్పలేకపోయాడు. అది చెప్పడం మానేసి మిథుననే క్షోభ పెట్టాడు, మిథుననే బాధ పెట్టాడు. మిథున ఎంతో బాధపడుతుంది. మిథున గురించి ఆలోచించలేకపోతున్నారు. ఎందుకో మిథునను ఇంత బాధపెట్టడం ఎందుకో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా ఎంతగానో దేవా కాస్త ఈ హరి రిషి కాస్త బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉండేసరికి ఇప్పుడు ఏం చేయగలంరా, ఏమీ చేయలేం కదా అని చెప్పాను. కానీ ఏం చేయలేకపోవడం ఏంట్రా, చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. దేవా మిథునలను మీ ఇద్దరినీ కలపడమే నా బాధ్యత, మీ ఇద్దరిని నేను కలుపుతాను రా అని చెప్పనేసరికి మా మామయ్యకి మీ ఇద్దరు కలిసి ఉండడం ఇష్టం లేదని నాకు అర్థమైంది. అలా అర్థమైనా సరే మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది. మీ ఇద్దరు విడిపోవడానికి నేను ఒప్పుకోను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇంకా రిషి కాస్త మామ ఎంతమందిని ఎదిరించైనా సరే మీ ఇద్దరినీ కలుపుతానని రిషి అంటాడు. రిషి అనేసరికి వద్దు రిషి అని చెప్పాను కానీ ఏంటి మిథున నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు దేవాన్ని చూడకుండా ఉండలేని మనిషివి, నువ్వు దేవా వద్దని అంటున్నావా? దేవాకి నువ్వంటే చాలా ఇష్టం, వాడి ప్రేమ ఏంటో నాకు తెలుసు, వాడు ఒక వ్యక్తిని ఇష్టపడితే ఎంతలా ఇష్టపడతాడో నాకు తెలుసు. అలాంటి దేవాని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు, దేవాకు నువ్వంటే చాలా ఇష్టం మిథున అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతారు. సంతోషపడిపోయేసరికి నీకు ఏం కాకుండా నేను చూసుకుంటాను కదా, నిన్ను దేవాని కలిపే బాధ్యత నాది, మీ ఇద్దరిని నేను కలుపుతాను అని చెప్పి ఇంకా రిషి కాస్త చెప్పేసరికి నాకు ఇష్టం లేదు, దేవా దేవా మిథున ఇద్దరు కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పాను కానీ వాడికి ఏం తక్కువ అంకుల్ అని చెప్పనేసరికి ఏం తక్కువేంటి, వాడు ఇద్దరు కలిసి ఉంటే నా కూతురు సంతోషంగా ఉండలేదు, నీకు అది అర్థం కావట్లేదు, నా కూతురు హ్యాపీగా ఉండాలి అంటే ఎప్పటికీ దేవా దగ్గర ఉండకూడదు, దేవా తను కలిసి ఉంటే నా కూతురికి ప్రమాదం ఏర్పడుతుంది, నా కూతురుకు ప్రమాదం తెలిసి తెలిసి ప్రమాదంలోకి నా కూతుర్ని నెట్టేయలేను, నా కూతురు సంతోషం కోసం ఏదైనా చేయగలిగిన నేను దేవాతో నా కూతురు ఉంటే అస్సలు ఇష్టపడను అని చెప్పాను. కానీ అదేంటి మామయ్య అలా మాట్లాడతావు, మిథున ఇష్టాలిష్టాలకి నువ్వు ఎప్పుడూ గౌరవం ఇచ్చేవాడివి, మరి అలాంటిది ఇప్పుడు మిథున దేవాన్ని ప్రేమించిందంటే నువ్వెందుకు వద్దంటున్నావు, వాళ్ళిద్దరినీ ఎందుకు కలపనంటున్నావు? దేవా మిథున ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు మామయ్య, మరి అలాంటి తప్పుడు వాళ్ళని దూరం చేయడం వల్ల ఏం ఉపయోగం ఉంది? మిథున దేవాలను వేరు చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, పైగా వాళ్ళు జీవితాంతం బాధపడ్డం తప్ప. మరి అలాంటి వాళ్ళని నువ్వు దూరం చేసి బాధ పెడతావా? వాళ్ళను బాధ పెడితే వాళ్ళు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. నన్ను పెళ్లి చేసుకుని మిథున సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నావా? ఎప్పటికీ ఉండదు. మిథునకు నాకు నువ్వు పెళ్లి చేయాలనుకున్నా ఎట్టి పరిస్థితుల్లో మిథున సంతోషంగా అయితే నాతో జీవించదు అని చెప్పి ఇంకా రిషికి రిషి కాస్త దేవాకు అర్థమయ్యేటట్టు చెప్ హరివర్ధన్కి అర్థమయ్యేటట్టు చెప్తాడు. ఎంత అర్థమయ్యేటట్టు చెప్తే మాత్రం హరివర్ధన్ మాత్రం వినిపించుకుంటాడా ఏంటి? ఎప్పుడూ తన మాట తనదే, తన మాటే నెగ్గాలి అని కోరుకునే హరివర్ధను దేవా మిథునల పెళ్లికి ఒప్పుకుంటాడా? మరి దేవా మిథునల పెళ్లికి రిషి ఎలా ఒప్పిస్తాడు? మొత్తానికి రిషికైతే మిథున దేవాలు భార్యాభర్తలన్న విషయం తెలిసిపోయింది. మరి ఇప్పుడు దేవా ఒప్పుకుంటాడా, రిషి ఒప్పుకుంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు.
Thank you for watching.